హాయ్, హలో, నమస్తే. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్ జరిగింది. న్యూస్ అందరం చూస్తూ ఉన్నాము. మీరు చూశారు, నేను చూశాను. న్యూస్లో వచ్చిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. But before that we have to appreciate the Chief Minister of Andhra Pradesh Chandrababu Naidu గారే ఇనిషియేషన్ తీసుకొని దీన్ని ఒక సొల్యూషన్ తీసుకొద్దామని అనుకోవటం మాత్రం నిజంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఆయనే రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాశారు. రేవంత్ రెడ్డి గారు రిప్లై ఇచ్చారు తిరిగి. సరే, ఇద్దరు కలుద్దాం అనుకున్నారు, కలిశారు. అంతవరకు we have to appreciate Chandrababu Naidu గారు, the Chief Minister of Andhra Pradesh, for his kind initiation taken to solve the problems, right, <clears throat> between the two states, right? కానీ కొన్ని కొన్ని న్యూస్ చూస్తే డిఫరెంట్గా ఉంది. నాకు కొద్దిగా అరే, ఈ న్యూస్ ఏంటి ఎలా వస్తుంది అని అనిపించింది. సరే, ఏదైనా ఆ న్యూస్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ Revanth Reddy గారు హైదరాబాద్, I mean Hyderabad ఉమ్మడి క్యాపిటల్కి సంబంధించిన కొన్ని ఆస్తులు ఇవి మావే, మేము ఇవ్వము అని రేవంత్ రెడ్డి గారు అన్నారని చెప్పి న్యూస్ వస్తుంది. సరే, వాళ్ళు అంటారు, దానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారా అనే దాని మీద న్యూస్ రాలా. ఈయన ఒప్పుకున్నారా అని న్యూస్ రాలా. ఆయన అడిగారని న్యూస్ వస్తుంది. ఈయన సైలెంట్గా ఉన్నారంటే ఒప్పుకున్నారా అనేది నాకు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఆర్గ్యుమెంట్లో హైదరాబాదు అనేది జాయింట్ క్యాపిటల్, అది కరెక్ట్. జాయింట్ క్యాపిటల్ అన్నప్పుడు ఆస్తులు మొత్తానికి జాయింట్ క్యాపిటల్. ఇప్పుడు జాయింట్ క్యాపిటల్ అయిపోయింది కాబట్టి ఆస్తులన్నీ మావేనే తప్పు. ఎందుకంటే అది ఇది ఉమ్మడి క్యాపిటల్. ఉమ్మడి క్యాపిటల్లో డివిజన్ చేయాల్సినవి చెయ్యలేదు. కొన్ని ఆస్తుల్ని డివిజన్ చేయాలి, డివిజన్ చేయాలి. సరే, తర్వాత చేద్దాం పెట్టారు అక్కడ. ఇప్పుడు ఉమ్మడి క్యాపిటల్ అయిపోయింది. ఉమ్మడి క్యాపిటల్ అయిపోయినంత మాత్రాన ఆస్తుల మీద హక్కు కోల్పోతారా రాష్ట్రము? కామన్ క్యాపిటల్ మీద హక్కు కోల్పోరు కదా ఒకవేళ ఉమ్మడి క్యాపిటల్ అయిపోయినంత మాత్రాన. అసలు ఆర్గ్యుమెంట్ తప్పు రేవంత్ రెడ్డి గారిది, రేవంత్ రెడ్డి గారిది. ఎందుకంటే అది కామన్ క్యాపిటల్. ఇద్దరు అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఆ ఆస్తి ఇద్దరికీ రావాలి అనేది సింపుల్ సింపుల్ ప్రిన్సిపల్ అది. ఓకే, అది ఒక పాయింట్. మరి దానికి చంద్రబాబు నాయుడు గారు మరి ఒప్పుకున్నారా లేదైతే మనకైతే తెలియదు. వెరాస్ నేను ఇంకొక విషయం నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఇది ఎన్టీవీలో చూశాను నేను. టీవీ పేరు కూడా చెప్తాను, ఎన్టీవీలో వస్తుంటే చూశాను నేను అది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరం అంటే భద్రాచలం కింద ఉన్న ఐదు గ్రామాలను ఇవ్వటానికి ఒప్పుకున్నారని చెప్తుంది పోలవరం, I mean NTV ఛానల్లో. వేరాజ్ టీవీ ఫైవ్లో ఆయన ఒప్పుకుంటారో లేదో, ఒకవేళ ఒప్పుకుంటే if clause పెట్టి చెప్తున్నాడు టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ అంటే వాళ్ళ ఛానల్లో.
అంటే అర్థమైందంటే there is a possibility. అంటే వీళ్ళందరూ ఈ ఐదు గ్రామాలు భద్రాచలం కింద ఉన్నటువంటి ఐదు గ్రామాలు తెలంగాణకి ఇవ్వక ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారేమోనని నాకు అనుమానం. మోరోవర్ రెండు వేల పదహారులో మీకు గుర్తుంటే కేసీఆర్ గారు రెండు వేల పదహారులో స్టేజ్ మీద నుంచి చెప్పారు, ఈ ఐదు గ్రామాలని తెలంగాణలో కలపటానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారని చెప్పారు. ఆయన ఒప్పుకున్నారని చెప్తే ఆ భద్రాచలానికి సంబంధించిన కలెక్టర్ దాన్ని ఖండించాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఖండించలే దాన్ని, కలెక్టర్ ఖండించాడు. కలెక్టర్ ఏమన్నాడంటే ఈ ఐదు గ్రామాలు కనుక మేము తెలంగాణకి ఇస్తే ప్రాజెక్ట్ ఎట్ట కడతాము, అసలు అది అవుట్ ఆఫ్ టాపిక్, అది ఛాన్సే లేదు అని అప్పుడు కలెక్టర్ అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రెండు వేల పదహారులో అన్నారు. ఈ టాపిక్ మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక ఉద్యమాలు వేసాయి. ఉద్యమాలు వేసినప్పుడు జగన్ గారి ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, ఈ గ్రామాలు ఇవ్వటం కుదరదు, ఇది కుదరదు అని చెప్పారు. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఈ ఐదు గ్రామాలు ఏమైతేనే ముంపుకు గురయ్యేటువంటి గ్రామాలు. అసలు ఎందుకు తెలంగాణలో ఉన్నటువంటి ఏడు మండలాలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కలిపారు? ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు నీరు స్టోరేజ్ అయినప్పుడు ఒకవేళ ముంపుకు గురైతే, ఒకవేళ వాటర్ ఓవర్ఫ్లో అయితే ఏడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎఫెక్ట్ అవుతే, ఏడు మండలాల ప్రజలు ఎఫెక్ట్ అవుతారని ఆ మండలాలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కలిపారు దాన్ని. ఎందుకు? ఆ ప్రాజెక్టు ఏ రాష్ట్రానికి చెందింది అయితే దానివల్ల ఎఫెక్ట్ అయ్యే పీపుల్ కూడా అదే రాష్ట్రానికి వస్తే ఈజీగా నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళని ఈజీగా తప్పించడానికి, వాళ్ళని ఈజీగా సేవ్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళ తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపారు. ఇప్పుడు ఈ ఏడుగురు ఏమంటారంటే, ఏ ఏడు ఐదు విలేజ్లు ఏమంటారంటే, మాకు భద్రాచలం పక్కనే ఉంది కాబట్టి, ఎక్కడో పాడేరు అనేది మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి మమ్మల్ని అక్కడ కలపండి అంటారు. వాళ్ళ ప్రజలుగా వాళ్ళు అంటారు. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తారు తప్ప భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది ప్రజలకు అనవసరం. అదంతా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పాల ప్యాకెట్ కొనుక్కోవాలంటే పక్కనున్న భద్రాచలం వెళ్ళాలి, అంతవరకే ఆలోచిస్తారు తప్పితే రేపొద్దున ఒక తుఫాన్ వస్తే ఏం జరిగిద్ది, మొత్తం అసలు ఆ ఆనకట్ట, ఆ పోలవరం ప్రాజెక్ట్ యొక్క ఆనకట్ట తెగి నీళ్ళు వచ్చి పైన పడ్డప్పుడు, సునామీ వచ్చినప్పుడు ఏం జరిగిద్దని అంత పెద్దగా ఆలోచించరు ప్రజలు. వాడికి పొద్దున పాల ప్యాకెట్ ఏం కొనుక్కోవాలి, పిల్లడికి బిస్కెట్ ఏం కొనాలి, ఎంతవరకు ఆలోచిస్తాడు ప్రజలు. ఓకే, ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఏడు ప్రా ఏడు గ్రామాలను కనుక మీరు తెలంగాణకి ఇస్తే ఒక ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం ఏంటంటే ఆ పోలవరం ప్రాజెక్టు వలన ఒకవేళ మునిగిపోతే, ఒకవేళ వాళ్ళు ఎఫెక్ట్ అయితే, ఏడు గ్రామాలు ఎఫెక్ట్ అయితే అప్పుడు వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఎమర్జెన్సీ నిర్ణయము ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీసుకోవాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తెలంగాణలో ఉన్న జిల్లా గ్రామాల గురించి ఎలా తీసుకుంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మును ముంపు అవుతుంది. ఈ ఐదు గ్రామాలకు సంబంధించిన ప్రజలు మునిగిపోయేటట్టుకున్నారు, వీళ్ళని తీసుకొచ్చి వేరే చోట పెట్టండి అని అప్పుడు ఎవరు ఎవరు నిర్ణయం తీసుకోవాలి? ప్రాజెక్ట్ ఏమో వర్షమేమో దేవుడు పంపించేది, పోలవరం ఏమో ఆంధ్రప్రదేశ్ది, గ్రామాలేమో తెలంగాణలో ఉంటాయి. ఇప్పుడు ఎవరు నిర్ణయం తీసుకోవాలి దాన్ని? ఎట్లా నిర్ణయం తీసుకుంటారు? కష్టమైపోయింది. ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయనుకోండి, మునిగిపోయినాయి. మునిగిపోతే వెంటనే వీళ్ళు ముఖ్యమంత్రి గారు లేదా ఎవరో ఒకరు ఇంటర్ఫీర్ అవుతారు, లేదంటే అప్పటికప్పటికి ఏదో ఒక రెజల్యూషన్ పాస్ చేస్తారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలు కాబట్టి టక్కున వాళ్ళని తీసుకొచ్చి ఆ విజయవాడలోనూ మళ్ళీ గుంటూరులోనే పెడతారు వాళ్ళని. ఏది దగ్గరలో ఉంటే మన రాష్ట్రం కింద ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కింద ఉంటే నువ్వు మీరు ప్రతిదానికి తెలంగాణ ముఖ్యమంత్రికి ఫోన్ చేయాలి, వాళ్ళు అక్కడ రెజల్యూషన్ పాస్ చేయాలి, వాళ్ళు అక్కడ అసెంబ్లీలో చర్చిస్తే అప్పుడు మనం యాక్షన్ తీసుకోవాలి. అది కుదరదు కదా. అది మన ప్రాజెక్టు, మన ప్రాజెక్టు వల్ల మిని మునిగిపోయినటువంటి ప్రజలకి నిర్ణయం తెలంగాణ అసెంబ్లీలో జరగాలి. అది అది అసలు నాకు తెలిసిన వరకు ఇది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ, అంత ఈజీ కాదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇదంతా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అది అవుట్ ఆఫ్ టాపిక్ అన్నాడు. ఈ ఐదు గ్రామాలని ఇవ్వటం అనేది అవుట్ ఆఫ్ టాపిక్ అన్నాడు సింపుల్గా. మీరు రాజకీయంగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు, ఆ రెచ్చగొట్టి వాళ్ళు ఉద్యమాలను తీసుకొచ్చారని చెప్పి అన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఈ గ్రామాలకు సంబంధించి. బట్ ప్రజల్లో నుంచి వ్యతిరేకత వచ్చిందా, వ్యతిరేకత వచ్చినట్టు సృష్టించారు, అది అనవసరం. ఇప్పుడు ప్రజలు డివైడ్ అవుతారు. నేను ఇందాక చెప్పినట్టుగా పాల ప్యాకెట్ దగ్గర తెచ్చుకోవచ్చు అని భద్రాచలం దగ్గర ఉంది కాబట్టి ఐదు కిలోమీటర్ దగ్గర ఉంది, అది కోరుకుంటారు ఎవరైనా, దగ్గరే ఉంది కాబట్టి. But they don't understand the beyond I mean beyond the the normality beyond the normality. ఒక పెద్ద విప్లవం వచ్చినా, ఒకవేళ రైట్ ఉప్పెన వచ్చినా సరే, ఒకవేళ అది భద్ర I mean Polavaram dam ఒకవేళ ఆనకట్ట తెగి నీరు వాళ్ళ మీద పడ్డా, ఓవర్ఫ్లో అయినా సరే ఆ గ్రామాలు మునిగిపోతాయి. గ్రామాలు ముని గ్రామాలు మునిగిపోతే అసలు తెలంగాణ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద కోర్టులో కేసు వేసింది ఫస్ట్, మీ పో పోలవరం ప్రాజెక్టు వల్ల మా ప్రజలు చనిపోయారని చెప్పి. అదొక పెద్ద లీగల్ కేసు అయిపోయింది. అదంత అంత ఈజీగా చంద్రబాబు నాయుడు గారు ఎలా ఒప్పుకున్నారో నాకు తెలియలేదు. చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్. మరి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారని వస్తుంది. దయచేసి తొందర ఏమి లేదు, ఇనిషియేషన్ తీసుకోవడంలో we are appreciating Chandrababu Naidu గారు హండ్రెడ్కి అందరం we are appreciating. But అంత త్వరగా ఒప్పుకోవద్దు. ఆయన రేవంత్ రెడ్డి గారు ఆయన రాష్ట్రం కోసం ఆయన హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతారు, that is his duty. But you should fight for your state, that is your duty, right? ఆయన గురుదక్షిణ ఇస్తే మీరు తీసుకోవద్దు, మీరు మా గురువుగారు కదా, మీ ఎంతో ఏముందిలో చూసి చూడనట్టుకుంటా ఆ హైదరాబాద్లో తీసుకెళ్ళండి అదొద్దు, మీరు మీ శిష్యుడే కదా, ఏదో ఒకటి జరిగింది ఐదు గ్రామాలు ఇస్తే అది కూడా వద్దు. కరెక్ట్గా ఏది లీగాలిటీ ఏది కరెక్ట్ అని చెప్పేది కరెక్ట్గా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఈ ఐదు గ్రామాలు వెళ్తే మాత్రం ప్రమాదం అని నేను భావిస్తున్నాను, రైట్ భావిస్తున్నాను. అది కోర్టుల ద్వారా తేలాలి, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అవ్వాలి. అంత ఈజీయా? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు మరి?
మీ ఇప్పుడు ఇప్పుడు చేసినట్టు మీ ఇద్దరు కలిసినట్టు జగన్ గారు కేసీఆర్ కలవటం అంత రెండు నిమిషాల పని కదా వాళ్ళకి. But there are some legal issues, there are complicated issues. అవన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. అదేంది అంత త్వరగా నేను ఆ న్యూస్ చూసి షాక్ తిన్నా, ఇదేంది ఐదు గ్రామాలు ఇవ్వటానికి అంత ఈజీగా ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని నాకు అనిపించింది. రైట్? సరే, ఇంకేదో చాలా ఉన్నాయి. సరే, కమిటీలు వేస్తా ఉన్నారంటే కమిటీలు వేసినా ఏమైద్ది రేపొద్దున? వీళ్ళు వీళ్ళిద్దరు మంత్రులను వాళ్ళిద్దరిని మంత్రులు పెడతారు. అక్కడ కూర్చొని ఈ మంత్రులు ఒకటి అంటారు, ఆ మంత్రులు ఒకటి అంటారు. ఇది చాలదు. ఇది only thing central government interfere అవ్వాలి, లేదంటే న్యాయ వ్యవస్థ ఇంటర్ఫీర్ అవ్వాలి. ఇంటర్ఫీర్ అయిపోయి సెటిల్ చేసేయాలి దాన్ని. రైట్? సెటిల్ చేయాలి. లేదంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఐదు గ్రామాలు ఇచ్చేస్తా తీసుకోండి అని అంటారు. ఇప్పుడు ఈ ఐదు గ్రామాలు ఇచ్చేస్తా ఉంటారు. రేపొద్దున ఆ ఏడు మండలాలు కూడా అడిగితే ఏం చేస్తారు? ఐదు గ్రామాల ప్రజలు జై తెలంగాణ అన్నారని తెలంగాణలో కలుపుతారు. మరి ఏడు మండలాలని, తెలంగాణకు సంబంధించిన ఏడు మండలాలని, అంటే నూట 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 ఇరవై నూట ముప్పై గ్రామాలు ఉన్నాయి మొత్తం. వాటన్నిటి తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టు కోసం అని చెప్పి ఆంధ్రాలో కలిపారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఉద్యమానికి లేపుస్తారు, ఏడు మండలాల ఉద్యమాన్ని లేపుతారు. అప్పుడు ఏం చేస్తారు? ఏడు మండలాలు వెళ్ళి కలుపుతారా? ఆ ఏడు మండలాలు కలిపితే ఇక్కడ నల్గొండ జిల్లా పక్కన ఉన్నటువంటి ఆనుకున్న జిల్లాలు మళ్ళీ తెలంగాణలో కలపమంటారు, అటు పక్క మమ్మల్ని తమిళనాడులో కలపమంటారు, ఇటు పక్క మమ్మల్ని ఒరిస్సాలో కలపమంటారు. ఇది ఇదంతా కూడా ఏంటంటే ఒక పక్క నిర్ణయం తీసుకున్నప్పుడు you should end that. ఆ నిర్ణయం ఎండ్ అవ్వాలి. ఆ బార్డర్లో ఉన్నప్పుడు తప్పదు, ఆ బార్డర్లో ఉన్నప్పుడు తప్పదు. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఉన్నప్పుడు తప్పదు. ఆ పాకిస్తాన్ పక్కనే అవతల పక్క పాకిస్తాన్ కిరాణా స్టోర్ ఉండి యువతల పక్క ఇండియా ఉంటాడు. అది బార్డర్, అది తప్పదు. ఇది మా కిరాణా స్టోర్ పక్కన ఉంది, నేను పాకిస్తాన్ వెళ్తానంటే వాళ్ళు ఊరుకోరు కదా. సరే, ఏదైనా సరే టెక్నికల్గా ఆలోచించండి, it's not feasible. ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించింది ఐదు గ్రామాలు ఇవ్వటం మాత్రం, మిగతా ఏమైనా చేసుకోండి కానీ ఐదు గ్రామాలు ఇవ్వటం మాత్రం కరెక్ట్ కాదని నాకు అనిపించి నేను చెప్తున్నా. Thank you. Any మనం ఎర్లీ ఎర్లీ టు టాక్, ఎందుకంటే ఇప్పుడే ఈరోజే మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి నా let us wait and see. Chandrababu Naidu గారికి నా ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీకేమైనా మొహమాట పడి రేవంత్ రెడ్డి మనోడే కదా అని చెప్పి మనం గట్టిగా మాట్లాడలేకపోతున్నాను అని అంటే వదిలేయండి దాన్ని. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. He will take care of that. ఒకవేళ మీకు మొహమాట ఉండి మీరు చేయలేకపోతే, మీరు మాట్లాడలేకపోతే ఆయనతో బియాండ్ your capacity అనిపిస్తే please leave it. Jaganmohan Reddy will come in two thousand twenty nine, he will take care of it. Thank you.